Welcome to CTV news. వారం రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాలకు ఖానాపూర్ మండలంలోని పాకాల సరస్సు మత్తడి పోస్తున్న శుభతరుణంలో కట్ట మైసమ్మ తల్లి మరియు మత్తడి వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం నియోజకవర్గ రైతులకు శుభాకాంక్షలను తెలియజేసిన నర్సంపేట మాజీ శాసనసభ్యులు పెద్ది సుదర్శన్ రెడ్డి. ఈ కార్యక్రమంలో ODCMS chairman, RSS రాష్ట్ర మాజీ డైరెక్టర్, ZP vice chairman, పట్టణ పార్టీ అధ్యక్షులు, మున్సిపల్ వైస్ చైర్మన్, మాజీ ఎంపీపీ, మండల పార్టీ అధ్యక్షులు, మాజీ మార్కెట్ చైర్మన్, BRTU జిల్లా అధ్యక్షులు, మాజీ ఎంపీటీసీలు, సర్పంచ్లు, మాజీ కౌన్సిలర్లు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
ఓకే, ఈరోజు పాకాల సరస్సు మత్తడి పోస్తున్నటువంటి శుభవేళ పాకాల ఆయకట్టు రైతులకి, నర్సంపేట నియోజకవర్గ ప్రజలకు శుభాకాంక్షలు. గతంలో ఈ ప్రాజెక్టుకు గోదావరి జలాలను తీసుకొస్తామని చెప్పి ఆనాడు బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేగా నేను ఆనాడు మాట్లాడి ప్లాన్ చేస్తుంటే కాంగ్రెస్ పార్టీ నాయకులు హేళనగా మాట్లాడారు. ఇవాళ హేళనగా మాట్లాడినటువంటి నాయకులే మొన్న వర్షం ప్రారంభం కాకముందు, సీజన్ రాకముందే 18.5 ఫీట్ల గోదావరి జలాలు రామప్ప ప్రాజెక్టు ద్వారా గోదావరి నీళ్లను పాకాల్లో నింపినటువంటి నిల్వ జలాలు ఉండబడికనే తక్కువ కాలంలో పాకాల మత్తడి పోయడం జరుగుతూ ఉన్నది. ఇక్కడికి వచ్చి పూజలు చేసినటువంటి కాంగ్రెస్ నాయకులు గతంలో పాకాల ప్రాజెక్టు మీద అది అబద్ధమని, దుష్ప్రచారమని, నమ్మవద్దని నియోజకవర్గ ప్రజలకు గతంలో చాలాసార్లు మాట్లాడిన కాంగ్రెస్ నాయకులు ఇవాళ పూజలు చేయడం సంతోషమే అనిపిస్తుంది. మాకు ఎలాంటి ఈర్ష్య లేదు. కానీ రెడీగా ఉన్నటువంటి ప్రాజెక్టును స్విచ్ ఆన్ చేసి తైబందీ నిర్ణయించడం గొప్ప కాదు. దాన్ని కష్టపడి ప్రాజెక్టు తెస్తే, నిర్మిస్తే దాని కష్టం ఏందో తెలుస్తుంది. రెడీగా ఉన్నటువంటి ప్రాజెక్టు స్విచ్ ఆన్ చేసి మీరు శుభకార్యాలు చేస్తూ ఉన్నారు. కానీ ఆనాడు ప్రభుత్వం మారినప్పుడు దాదాపు 500 పైచిలుకు కోట్ల నిధులను ఈ నియోజకవర్గంలో నిల్వబెట్టినాం. అందులో ప్రధానంగా ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ కానీ, పంచాయరాజ్ కానీ, R&B department కానీ, నర్సంపేట పట్టణాభివృద్ధి కోసం సంబంధించిన నిధులు కానీ, ఇవన్నీ కూడా నర్సంపేటలో అభివృద్ధి నిధులను రద్దు పరచద్దని చెప్పి స్థానిక ఎమ్మెల్యేకు అనేక సార్లు ప్రెస్ మీట్ పెట్టి డిమాండ్ చేసినాం. ఒకనాడు యూరియా మీద సమీక్షించినటువంటి దిక్కు లేదు. నిల్వలు ముందే తెచ్చి నిల్వలు పెట్టేటువంటి తెలివి లేదు. దానిపైన చిత్తశుద్ధి అసలుకే లేదు. కాబట్టి ఇలా యూరియా సమస్యతో రైతులందరూ కూడా చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు. దీనికి సంపూర్ణంగా అధికార కాంగ్రెస్ పార్టీ బాధ్యత వహించాలి. ఈ అన్నిటి కూడా రాబోయేటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో వాళ్లకు గ్రామాల్లో నిలదీతలు తప్పదని చెప్పి కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.